కల్లూరు అర్బన్ పరిధి 32వ వార్డు ముజాఫర్ నగర్ శ్రీ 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 అభయాంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకుని గత గురువారం ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమం చేపట్టినట్లు ఆలయ కమిటీ చైర్మన్ దాసరి మోహన్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా దాసరి మోహన్ మాట్లాడుతూ కమిటీ బృందం వడ్డే ఆంజనేయులు, వి విజయ్ కుమార్, వి చంద్ర, వి నరసింహులు, వి కృష్ణ, టి నాగిరెడ్డిలతో కలిసి ఆలయంలో దాతల సహకారంతో ప్రతి నెల అమావాస్య, హనుమాన్ జయంతి, శ్రీరామనవమి పర్వదినాలలో ప్రత్యేక పూజలు, అన్నదానం కార్యక్రమం జరుపుతున్నట్లు చెప్పారు. అదేవిధంగా ఈ అమావాస్య నందు ఆలయం పూజారి విరూపాక్షయ్య ప్రత్యేక పూజలు తర్వాత దాతలు శ్రీకృష్ణ, పార్వతమ్మ, భాస్కర్, ఉమా, దేవర్ష్, మురళీకృష్ణ, మాధవి, యక్షిత్ రాజులు అన్నదానం చేసినట్లు చెప్పారు. ఆలయంలో జరుపుతున్న ప్రతి కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలు ప్రజలకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం దాతలు శ్రీకృష్ణ, పార్వతమ్మలను ఆలయ కమిటీ బృందం శాలువా, పూలమాలలతో ఘనంగా సత్కరించారు. అదేవిధంగా భవానీ, రఘువర్ధన్ రెడ్డి మిత్ర బృందం సంయుక్తంగా ఆలయ కమిటీ బృందానికి ఘనంగా సత్కారం చేశారు. అలాగే సాయంత్రం భజన భక్త బృందం భజన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ భజన భక్త బృందం, భక్తులు, ప్రజలు పాల్గొన్నారు.
ఓం శ్రీ అభయాంజనేయ స్వామి దేవతాభ్యాం నమః. ఓం గణానాం త్వాం గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజాం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతి సుశీధపతయే. శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థాన సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన షష్ఠీ సంవత్సరాణం శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంతలో వైశాఖమాసే బహుళపక్షే వాసురో స్వాసరే బృహస్పతి వాసరే హనుమాన్ జయంతి పర్వదిన దశమ్యాం శుభనక్షత్ర శుభకరణ శుభకరణ విశేషణ విశిష్టాయ గోత్రోద్భవస్య హేమకమ్మనామధేయస్య భాస్కరనామధేయస్య ఉమాదేవర్షనామధేయస్య పెళ్లిమై గోత్రోద్భవస్య మురళీకృష్ణనామధేయస్య మాధవీనామధేయస్య యక్షితరాజనామధేయస్య సహ కుటుంబానాం పుత్రపుత్రికస్య పూర్ణగోత్రోద్భవస్య దాసరి మోహనామధేయస్య పార్వతమ్మనామధేయస్య వీరేశ్వరనామధేయస్య విష్ణునామధేయస్య నిఖిల్నామధేయస్య సహ కుటుంబానాం దీర్ఘలింగ గోత్రోద్భవస్య.
శబరిమలయ్యప్ప స్వామికి, షిరిడి సాయి బాబాకి, ఉరుకుంద వీరన్న స్వామికి, మంత్రాలయం రాఘవేంద్ర స్వామికి. అన్నవరం.
విజయకుమార్ అన్న గారి కన్నా సన్మానం కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడికి చేసేవారు విజయకుమార్ అన్న గారు ఈ ఆలయ కమిటీ సభ్యులు. లెక్క ఏ ఒక్క రూపాయి తేడా రాకుండా ట్రెజరర్ మనకి ప్రతి రూపాయి ఎక్కడి నుంచి వచ్చింది, ఎంత ఖర్చు పెట్టినాము, ఎంత మిగిలింది, ఎంత రావాలనేది ట్రెజరర్ అన్న ప్రతి రోజు లెక్కల్లో నెంబర్ 1 గా చేస్తాడని మనస్ఫూర్తిగా చెప్పగలను. అలాగే మా ఏ సోమన్న గారు సన్మానం చేశారు. అలాగే భవానన్న గారు పూలమాలలతో సన్మానం చేసినందుకు ఆయన తోచినంత వరకు సాయం. మీరందరూ ఒక విషయం వినాలి, ఎందుకు సన్మానం చేసినానని చెప్పాల్సిన అవసరం ఏముందంటే, అన్న ప్రతి నెల ప్రతి దాతల దగ్గరికి వెళ్ళి అన్నదాన కార్యక్రమానికి మీరు చాలా హెల్ప్ చేస్తున్నారు. దాదాపు 500-600 మందికి అన్నదాన కార్యక్రమం చేస్తారన్న. నేనైతే ఒక ప్యాకెట్ ఇవ్వగలను, 2 ప్యాకెట్లు వేయగలను, కానీ మీకు ఒక రోజు మీలో అందరిలో దేవాలయ కమిటీ సభ్యులకి అందరికీ నేను సన్మానం చేస్తే నాకు సంతోషం అనిపిస్తుందన్న. నేను రఘువర్ధన్ రెడ్డి గారు కానీ మన భవానన్న గారు కానీ మొదటి నుంచి మనం చేసే చూసి ఈరోజు వాళ్ళు మనసుగా పని చేస్తున్నారు కదా, వాళ్ళకి ఒక సంతోషంగా వాళ్ళు శాలువ కప్పి దండ పూల మందారం లేద్దామని ఆయన మనస్ఫూర్తి చేసినందుకు వారికి వారి కుటుంబానికి ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రెండు మాటల్లో మన ప్రజలను మాట్లాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ముజఫర్నగర్ ప్రజలకు, అలాగే శ్రీ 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 అభయాంజనేయ స్వామి ఆలయ భక్తులకు, కమిటీ బృందానికి ఈరోజు ఈ హనుమాన్ జయంతి కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ముందుగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ చిన్న గుడి అయినా కూడా ఒకప్పుడు ఒక చిన్న గుడిగా నిర్మాణం ఏర్పాటు జరగడం, అది ఈ స్థాయికి ఎదగడం అనేది ఆషామాషిగా కలగలేదు. అయితే ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆలయం పట్ల కృతనిశ్చితంగా ప్రతి ఒక్కరూ సహకారం అందించడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా దాతలు లేదు అనకుండా తప్పనిసరిగా అన్న మీరు బాగా మంచి పని చేస్తున్నారు, మీకు మేము ఎప్పటికైనా ఎల్లవేళలా అండగా ఉంటామని చెప్పేసి మాకు సహకారం అందిస్తూ కూడా ఈ రోజు ఈ స్థాయికి తీసుకొచ్చారు. 2016 నుండి కూడా మనం ప్రతి నెల అమావాస్య రోజు, అలాగే శ్రీరామనవమి, హనుమాన్ జయంతి, ప్రతి ఏ కార్యక్రమం వచ్చినా కూడా అన్నదానం చేయడం అనేది ఒక ఆనవాయితీగా తీసుకొని వస్తా ఉన్నాము. ఈ అన్నదాన కార్యక్రమాన్ని కూడా భక్తులైతేనేమి, దాతలైతేనేమి విరాళాలు అందిస్తూ ఇంక ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఆలయ కమిటీ అభివృద్ధికి ప్రజలు కానీ, భక్తులు కానీ, అలాగే యువత కానీ ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా మా ఆలయ అభివృద్ధికి సహకరించాలని కోరుతున్నాం. ఈ రోజు ఈ జరిగిన పరిణామంలో ఆలయ కమిటీ సేవా కార్యక్రమాలను గుర్తించిన భవానీ, అలాగే రఘువర్ధన్ రెడ్డి గారు వాళ్ళ యూత్ అంతా కలిసి వాళ్ళు సంతోషంగా ఈరోజు ఆలయ కమిటీకి సన్మానం చేయడం అనేది చాలా సంతోషకరంగా ఉంది. భవిష్యత్తులో కూడా మేము ఇంకా మీ అందరి సహకారంతోనే ఇంకా ముందుకెళ్తామని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, సహకారం అందించిన ప్రతి ఒక్కరికి, దాతలకి కృతజ్ఞతలు తెలియజేస్తూ తీసుకెళ్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమానికి సంబంధించి కూడా యశోకి సంబంధించిన కృష్ణ వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా ముందుకు రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ఆలయ కమిటీ పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అంటే మన పందిపాడుకు సంబంధించిన మన శాఖ మాట్లాడాలని విజ్ఞప్తి.